హాయ్ అండి. గ్లాసు ఇలా క్యాప్ తోటి ఉంది కదండి, ఇది ప్లాస్టిక్ది. ఇది జ్యూస్ ఆర్డర్ చేస్తే వచ్చింది. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది ఉట్టిగా పడేసుకోవాలంటే ఏదన్నా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా ఇలా పిన్నిస్ తీసుకొని వేడి చేసి ఇలా హోల్స్ చేసుకున్నాం అనుకోండి. ఇలా మొత్తము ఎంత అంటే మనకి ఎన్ని అవసరమో అన్నీ ఫస్ట్గా స్టవ్ మీద పెట్టేసి పిన్నిస్ ఉట్టిగానే హీట్ అయిపోతుంది. ఇలా అంటే జర పెద్ద పెద్దగా చేసుకోవాలి. ఇది మనకు సాల్ట్ కోసం, సాల్ట్ పోసుకోవడానికి అవసరం వస్తుందండి. మనము ఇలా సాల్ట్ వేసి మనం అన్నంలో సాల్ట్ పెరుగు కోసం పెరుగులో సాల్ట్ వేసుకోవడానికి అవసరం వస్తుంది కదా. ఇలా మొత్తము హోల్స్ చేసినాక ఇలా మొత్తం మనకి సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఇలా హోల్స్ పెద్దగా చేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ పచ్చిగా అయిపోయి మనకు పడదు తడితోటి. జర పెద్దగా ఉన్నాయనుకోండి, మనం సాల్ట్ వేసేటివి కూడా కొనుక్కొచ్చుకుంటాం కదా, అవి కూడా హోల్స్ పెద్ద పెద్దగా ఉంటాయి, అయినా పడదు. అందుకే కొంచెం పెద్దగా చేసుకుంటే మనకు సాల్ట్ పడేటట్టు ఇందులో మనం వేసుకున్నాం అనుకోండి సాల్ట్. ఇది క్యాప్ కూడా చాలా గట్టిగా ఉంటుందండి, అస్సలు వెళ్ళదు. మనం ఎంత కస గట్టిగా తీస్తేనే ప్యాక్ అయిపోయినట్టు మొత్తము టైట్గా ఉంటుంది. ఇలా మనం హోల్ చేసుకున్నాక ఇక చూడండి, మనకి ఎంత అవసరం ఉంటే అంత ఈజీగా పడిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలాంటి కొన్ని చిన్న చిన్న టిప్స్. ఇలా చూడండి, మనకి ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవచ్చు. కానీ హోల్స్ జర మంచి కొంచెం హెల్ప్గా చేసుకోవాలి, మరీ పెద్దగాని కాదు. మనకు సాల్ట్ పడాలి, ఎందుకంటే తడి ఎక్కువ అయిపోతుంది సాల్ట్. ఇలా నేను హోల్స్ పెద్దగా చేశాను, పిన్నిస్ తోటేనండి, మళ్ళీ దేనితోటి కాదు. సన్నం ఉంటుంది కదా అది, దాంతో కొంచెం పెద్దగా చేస్తే మంచిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా యూజ్ అయిందండి ఇది డబ్బా. మీకు ఎలా ఉందో ఈ ఐడియా చెప్పండి. ఇవి కొంచెం పెద్దగా రౌండ్గా చేసుకుంటే చాలా యూజ్ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో. మనము మళ్ళీ ఎంత పెద్ద డబ్బా అంత సాల్ట్ అవసరం అంటే మనం ఇది తీసేసి మనం సాల్ట్ ఏదో అన్నం దగ్గర అన్నం దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, తీసేసి మనము కర్రీలలో కూడా వేసుకోవడానికి ఉంటుందండి. చాలా రెండు విధాలుగా పనికొస్తుంది ఇందులో పెట్టుకున్నాం అనుకోండి. బాగుంది కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.
వేస్ట్ జ్యూస్ వచ్చినది వేస్ట్ అని పడేయకుండా ఇలా వాడుకోవచ్చు. చాలా బాగుంది. Thank you.